Bakasura రెస్టారెంట్తో మన ముందుకు రాబోతున్న కమెడియన్ ఫణి గారు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి బకాసుర రెస్టారెంట్ విశేషాలు తెలుసుకుందాం. హాయ్ ఫణి గారు.
హాయ్ అండి.
బకాసుర రెస్టారెంట్ ట్రైలర్ చూసాం, చాలా బాగుంది. మీ క్యారెక్టర్ ఎంతవరకు ఇందులో అంటే కొత్తగా ఉండబోతుంది?
నేను ఇప్పటివరకు చేసిన సినిమాల్లో చేసిన పాత్రల్లో ఇదైతే కనుక చాలా మంచి పాత్ర. ఇలాంటి పాత్ర నేను ఎప్పుడు చేయలేదన్నమాట. అదైతే నేను పక్కా చెప్పగలను. ఈ సినిమా థియేటర్కి వెళ్ళి ఒక ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాడు టూ ఫిఫ్టీ రూపీస్ ఖర్చు పెట్టుకుని థియేటర్కి వెళ్తే ఎవరన్నా ఏం కోరుకుంటారు? ఆ రెండున్నర గంటల సేపు నేను ఎంటర్టైన్ అయ్యి బయటికి రావాలి అని కోరుకుంటారు.
ఎంటర్టైనర్
మా సినిమా ఖచ్చితంగా ఒక థియేటర్కి వెళ్ళి కూర్చున్న ఆడియన్ ఖచ్చితంగా ఎంటర్టైన్ అయ్యి బయటకు వస్తాడు. ఒక ఫీల్ ఉంది, ఒక ఎమోషన్ ఉంది, ఒక కామెడీ ఉంది, ఒక హారర్ ఉంది, ఒక థ్రిల్లింగ్ ఉంది, ఒక మెసేజ్ ఉంది. అంటే ఆల్ టైప్స్ ఆఫ్ జానర్స్ దీంతో కలుస్తాయి అన్నమాట. ఇప్పుడు కొంతమందికి I mean comedy ఇష్టం, కొంతమందికి ఎమోషన్ ఇష్టం. అలా ఎవరెవరికి ఏమైతే ఇష్టమో అన్నీ మా సినిమాకి వస్తే వెళ్ళొచ్చు. ఇంకా పక్కా క్లారిటీగా చెప్పాలంటే ఒక పెళ్లి పిలుపుకి ఎలా పిలుస్తారండి, సకుటుంబ సపరివార సమేతంగా వస్తే మీకు విందు భోజనం దొరికిద్ది అంటారు కదా, మా సినిమా అలాంటి సినిమా.
సమేతం అంటే బకాసుర రెస్టారెంట్ అని పేరు పెట్టాం కాబట్టి విందు భోజనం అంటున్నారా?
అంటే విందు భోజనం అనే బకాసుర రెస్టారెంట్ అని పేరు పెట్టామని అనట్లేదు. మనం ఏ సినిమా అయినా తీసుకోండి, ఒక సినిమా ఒక జానర్ ఉంటుంది. కానీ మా సినిమాలో రకరకాల జానర్స్ ఉంటాయి. ఇప్పుడు మనం హోటల్కి వెళ్ళాం అనుకోండి, ఆ హోటల్లో ఒకళ్ళు బిర్యానీ తింటారు.
అవును
కానీ బిర్యానీ తిన్నా మీల్స్ తిన్నంత ఆనందం వేరే ఉంటుంది.
అవును
ఎందుకు మీల్స్ తిన్నంత ఆనందం వేరే ఉంటుంది? దాంతో పప్పు, రకరకాల ఐటమ్స్ ఉంటాయి, ఒక ఫుల్ కడుపు నుండి ఉంటుంది కదా.
అవును.
అలా మా సినిమాలో కూడా అన్ని జానర్స్ ఉన్నాయి, అందరూ ఎంటర్టైన్ అవుతారు. అందుకని నేను అలా చెప్పాను అనమాట.
ఇంకోటి వైవా హర్ష గారు మీరిద్దరు ప్లేట్ మీద కూర్చొని పోటీ పడుతున్నట్టుంది, ఏంటి అసలు?
యాక్చువల్లీ అదొక మంచి ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్ అండి. అది మీరు సినిమా చూసిన తర్వాత మీకే అర్థమైద్ది.
అంటే ప్రజెంట్ వస్తున్న చాలా సినిమాల్లో నవ్వించడమే పనిగా పెట్టుకొని ఓన్లీ ఎంటర్టైన్మెంట్తో వస్తున్నారు, కథ లేకుండా. ఈ సినిమా ఎలా ఉంటుందని?
మా సినిమాలో మంచి కథ ఉంటుంది, మంచి ఎమోషన్ ఉంటుంది. ఓన్లీ నవ్వించటమే టార్గెట్ ఉన్నా దాంతోపాటు ఒక ఎమోషన్ ఉంటుంది, ఒక పర్సనల్ స్ట్రగుల్ ఉంటుంది.
ఓకే.
అదే చెప్పగలను. మంచి కథ ఉంటుంది.
ఇందులో ప్రవీణ్ గారు ఇందులో హీరోగా చేస్తున్నారు, ఫస్ట్ టైం వస్తున్నారు. ఆయనతో కలిసి వర్క్ చేయడం ఎలా ఉంది?
ప్రవీణ్ అన్నతో కలిసి పనిచేయడం నాకు చాలా హ్యాపీగా ఉందండి. అంటే బేసికల్లీ ఏ ఆర్టిస్ట్ కైనా ఇంకో ఆర్టిస్ట్ సపోర్ట్ ఉంటుంది. ప్రవీణ్ అన్న మా సీనియర్ కాబట్టి ఇప్పుడు నేను పొరపాటున తప్పు చేసినా ప్రవీణ్ అన్న మాకు చెప్పేవాడు. అంటే ప్రవీణ్ అన్న పాయింట్ ఎలా ఉండేది, నేను ఒక్కడిని బాగా చేసి సీన్ పండదు, నాతో పాటు ఉన్న ఆర్టిస్టులు అందరూ చేస్తే సీన్ పండిద్దని ప్రవీణ్ అన్న మాకు చేయాల్సిన సపోర్ట్ అంతా చేశాడు సినిమాలో. అంటే నేను సీనియర్ అన్నది ఏం చూపించకుండా మాతో పాటే కలిసిపోయి, ఇప్పుడు మా సినిమాలో మా క్యారెక్టర్స్ ఉంటాయి కదా, ఆ క్యారెక్టర్స్ అనే కలిసిపోయి అలానే బిహేవ్ చేశారు మాకు ప్రవీణ్ అన్న.
ఓకే. ఓవరాల్గా విందు భోజనంలో ఉంటుంది అంటారు.
పక్కా విందు భోజనంలో ఉంటుందండి.
ఓకే. నెక్స్ట్ ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ ఏంటండి మీ?
ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ అండి ఉన్నాయి, ఇప్పుడు దేనికి లేని వద్దు, లేదు ఇంకా పెట్టలేదు.
రెండు చెప్పండి, పర్లేదు.
కాకపోతే అవి కూడా మంచి పాత్రలు ఉన్నాయి, తొందరలో చెప్ తెలుస్తుంది మీకు.
Okay, wish all the best.
Thanks అండి.
Wish all the.